సర్వేపల్లి జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక కాకుటూరు శివాలయం గురించి 48 సెంట్లు ఒక దాత అల్లూరు శంకర్ రెడ్డి, ఆయన స్నేహితుడు దబ్బుగుంట రమణయ్య పేరుతో, ఆయన కూడా చనిపోయినాడు, దబ్బుగుంట రమణయ్య కూడా 48 సెంట్లు ఆ కాకుటూరు శివాలయం నడిపేదానికని చెప్పి రాసిచ్చాడు. పక్కా పట్టా ల్యాండ్. కోటి రూపాయలు డబ్బులు తీసుకొని శివుడి భూమి 48 సెంట్లు అమ్మేసిన సోమిరెడ్డి. విషయం ఏంటంటే హైవే పక్కన శివాలయం ఉంది. ఇది national Madras highway Chennai road, దీనికి తూర్పున శివాలయం ఉంది. 2005 గోల్డెన్ క్వాడ్రిలేటర్ రోడ్డు వచ్చేటప్పుడు 48 సెంట్లలో నేషనల్ హైవేకి 8 సెంట్లు పోయింది. తర్వాత ఇప్పటికీ ఆ టెంపుల్కి పడమట నేషనల్ హైవే, టెంపుల్కి హైవేకి మధ్య 8 సెంట్లు ఇప్పటికీ ఉంది. టెంపుల్ లోపల 15 సెంట్లు ఉంది. సిమెంట్ రోడ్డు ఈ టెంపుల్కి దక్షిణాన, ఈ టెంపుల్ ఇది దక్షిణాన మట్టి రోడ్డు ఉండింది. ఆ మట్టి రోడ్డుని 25 అడుగుల సిమెంట్ రోడ్డు వేశారు. దానికి గాను అక్కడ 15 సెంట్లు టెంపుల్ ల్యాండ్ ఉంది. అయినా కొన్ని ఏళ్ల నుంచి మట్టి రోడ్డు ఆ గేటుకి, ఆ టెంపుల్ గేటుకి దక్షిణాన ఉండే గేటు ఈ మట్టి రోడ్లో నుంచే భక్తులు పోవాలి, అది కూడా వాడుకుంటున్నారు. మళ్ళీ 3 సెంట్లు తిరిగి ఇచ్చారు. 40 లక్షల డబ్బు దేవాలయానికి ఇస్తున్నారు. అంటే సిమెంట్ రోడ్ వేయటం తప్పు, 40 లక్షలు టెంపుల్కి వేయటం తప్పు, 3 సెంట్లు తిరిగి వేయటం తప్పు. 2 సెంట్లు జైన్ టెంపుల్లోకి పోయింది, 2 సెంట్లు జైన్ టెంపుల్. ఇది 48 సెంట్లు ఎవరైతే అల్లూరు శంకరెడ్డి గారు దబ్బుగుంట రమణయ్య పేరుతో ఇచ్చాడో ఆయన చనిపోయిన 11 మంది సభ్యులు ఏర్పాటు చేసుకొని ఆ టెంపుల్ బాగోగులు చూస్తున్నారు. వాళ్ళు చెప్తేనే ఆ సిమెంట్ రోడ్ వేశారు. ఇన్ని కార్యక్రమాలు చేస్తే చంద్రమోహన్ రెడ్డి మహాశివుడికే శటగోపం, మహాశివుడికే శివాలయానికి చెందిన 40 సెంట్ల భూమిలో రియల్ ఎస్టేట్ యజమానుల కోసం సిమెంట్ రోడ్లు నిర్మించారు. కోటి రూపాయలు ఆయన తినేశాడు, కోటి రూపాయలు లంచం తీసుకున్నాడు. ఆయన కాశీకి పోయినా ఆ శివుడికి శటగోపురం పెడతాడు, ఆయన ఆస్తులు తినేస్తాడు. నా బుద్ధి ఉందా అంట, బుద్ధుందా? మనిషి జన్మ.
అందుకే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చా. ఈ ఒకసారి 1000 కోట్లు అంటావు, ఒకసారి 200 కోట్లు అంటావు, ఒకసారి 100 కోట్లు అంటావు, నెలకి 20 కోట్లు అంటావు. శివుడి భూమి అమ్ముకొని నేను కోటి రూపాయలు తీసుకుని బతకాలా చెప్తా నేను. మా నలుగురు, మా కుటుంబం ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబంలోనే మా పెద్ద పెదనాయన సోమిరెడ్డి ఆదినారాయణ స్వాతంత్రం కోసం జైలుకి పోయిచ్చాడు. 5 ఎకరాలు ఇచ్చారు పెద్ద చెరుకూరు దగ్గర. ఈరోజు కార్పొరేషన్ 5 ఎకరాలు మిక్స్డ్ కాలనీ, ఎకరా 4 కోట్లు చేస్తుంది. అక్కడ చిన్న ఆయన కార్పొరేషన్ బార్డర్లో రావూరు వారి కంట్రీగా, ఆర్బీ కంట్రీగా వరిగొండ పంచాయతీ. మొన్న గిరిజన కాలనీ దేవాలయం ప్రారంభం అంటే నన్ను వాళ్ళు తీసుకోపోతే 5.5 ఎకరా మీ చిన్నాయన ఇచ్చాడయ్యా సోమిరెడ్డి రాధాకృష్ణారెడ్డి అని చెప్పారు. ఇక్కడ అల్లీపురంలో అంటే 2వ డివిజన్లో కోడూరు రోడ్లో అల్లీపురంలో కార్పొరేషన్లో 2nd డివిజన్లో high school Somireddy Rajagopal Reddy high school, అక్కడనే half an acre Somireddy Rajagopal Reddy PHC primary health centre, అక్కడ మైపాడు రోడ్లో అది కూడా కార్పొరేషన్ 1 ఏకర్. ఇది 3 ఎకరాలు, 2.5 ఎకరా, ఎకరా, రెండు హై స్కూల్స్ సోమిరెడ్డి కుటుంబాన్ని, ఒక హాస్పిటల్ గ్రౌండ్, ఈ కలిసి 4 ఎకరాలు. సోమిరెడ్డి ఆదినారాయణ ఇచ్చింది 5 ఎకరాలు, సోమిరెడ్డి రాధాకృష్ణారెడ్డి ఇచ్చింది 5.5 ఎకరా, 14.5 ఎకరా, 14.5 ఎకరా. ఈరోజు 60 కోట్లకు తక్కువ లేదు, మొత్తం కలిపి 60 కోట్లు మా కుటుంబం ఇచ్చింది. నువ్వేమిచ్చావో చెప్పు, నీ కుటుంబం ఏమిచ్చిందో చెప్పు. నీ మాదిరిగా నువ్వు ఆయన దళితులకి శటకోపం అని మాట్లాడినాడు. అరే నువ్వు వావిలేటిపాడులో 4 ఎకరాల 20 సెంట్లు నీ ఫెన్సింగ్ పగలగొట్టి నీ అత్తగారు నీ కట్నంగా ఇచ్చిన 6.5 ఎకరాలు కలిపేస్తే పగలగొట్టి 7 మంది దళితులకి హ్యాండ్ ఓవర్ చేశా. 7 మంది 30 కోట్లు, ఈరోజు ఎకరా 6-7 కోట్లు. సిగ్గులే. దానికి తూర్పున 10 ప్లాట్లు రిటైర్డ్ ఎంప్లాయీస్, 10 ప్లాట్లు రిటైర్డ్ ఎంప్లాయీస్ కలిపేసుకున్నావు. అర్ధరాత్రి నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత, 14 ఎమ్మెల్యే అయిన తర్వాత జేసీబీ పెట్టి కలిపేసుకున్నావు. నీకు సిగ్గుందా అంట, నీకు సిగ్గుంది. ఇటువంటి దుర్మార్గాలు ఎవరు చేస్తారంటే సర్వేపల్లి జిల్లా వైసీపీ అధ్యక్షుడు చేస్తాడు. సిగ్గు శరమ ఉండాలి. ఏం మాట్లాడతావు, అంత కొవ్వేంటి? ఫ్యాట్ టెస్ట్ చేయించుకో. ఒకసారి ఫ్యాట్ కోయించుకున్నావు, బేరియాట్రిక్ ఆపరేషన్ చేయించు, మళ్ళీ కండలు ఎక్కువైపోయినట్టుండే, కొవ్వు ఎక్కువైపోయినట్టు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏం మాట్లాడుతుండవు నువ్వు? కండిషన్ బెయిల్లో ఉండవు. సిగ్గు శరమ ఉందా?